సరే.
ఇప్పుడు మీకు ఎన్ని ఎకరాలు కావాలి? ఒక ఎకరం కాస్ట్ ఎంత ఉండాలి సార్?
ఒక ఎకరం కాస్ట్ టూ లాక్స్ లోపల ఉండాలి అది.
ఓకే, ఎన్ని ఎకరాలు కావాలి?
ఒక ఫిఫ్టీ.
యాభై ఎకరాలు. Okay, very good sir. మీ పేరు సార్?
నా పేరు ప్రభాకర్ అండి.
మీరు ఎక్కడుంటారు ప్రభాకర్ గారు?
భీమవరం. ఇక్కడ తెలుసా మీకు సింగరాయకొండ?
ఏది ప్రకాశం జిల్లా సింగరాయకొండనా?
సింగరాయకొండ యువతల ఉలవపాడు వస్తుంది.
ఓకే ఓకే, ఇంకొద్దు ఇంకో చాలు. ఆ ఏరియాలో మీ ఊరు.
ఉలవపాడు నుంచి ఒక పన్నెండు కిలోమీటర్ ఉంటుంది భీమవరం అని.
ఓకే సార్, ఇప్పుడు ఒక ఏం పేరు? ప్రభాకర్ రెడ్డి అండి.
ప్రభాకర్ అండి.
ఓకే ప్రభాకర్ గారు, ఒకప్పుడైతే లక్షకి రెండు లక్షలకి అలా ల్యాండ్లు అయితే ఉన్నాయి.
ఓకే.
ఇప్పుడైతే పక్క రిజిస్ట్రేషన్ ల్యాండ్ కావాలంటే ఒక ఎకరం ఐదు లక్షలు పెట్టుకోవాలి.
ఓకే.
అసైన్మెంట్ ల్యాండ్లు ఉంటాయి, అవి అయితే ఎకరము లక్ష యాభై వేలు రెండు లక్షల ఐదు అవి ఉంటాయి. ఇప్పుడు మనకి ప్రకాశం జిల్లాలో ఎక్కడైనా కానీ పక్క రిజిస్ట్రేషన్ ల్యాండ్ కావాలనుకుంటే, డాక్యుమెంట్ క్లియరు, డాక్యుమెంట్ పరంగా ఎటువంటి ఇబ్బంది ఏం లేదనుకుంటే ఒక ఎకరము లీస్ట్ ఐదు లక్షలు పెట్టుకోవాలా. అలా ఉన్న ఒకవేళ ఎకరం రెండు లక్షలు పక్క రిజిస్ట్రేషన్ అని ఎవరైనా చెబితే దయచేసి నమ్మకండి.
ఓకే.
నాకున్న పద్దెనిమిది పద్దెనిమిది సంవత్సరాల రియల్ ఎస్టేట్ అనుభవం చెప్తున్నాను. మేము రోజుకు ఒక జిల్లా తిరుగుతూ ఉంటుంటాం. ప్రకాశం జిల్లా ఒకప్పుడైతే ఉన్నాయి వాస్తవమే, ఇప్పుడైతే లేవు ప్రభాకర్ గారు. మీకు ఏదన్నా ఎకరం ఐదు లక్షల రూపాయల చొప్పున రిజిస్ట్రేషన్ ల్యాండ్ చూడమంటే చూపిస్తాను, వీడియోస్ పెట్టమంటే మీకు వీడియోస్ పెడతాను.
ఓకే. ఇక్కడ కాకుండా కొంచెం దూరంలో అన్న, అంటే కనిగిరి అటు దిక్కు.
ఎక్కడికి వెళ్ళినా సార్, ఎక్కడికి వెళ్ళినా ప్రకాశం జిల్లా కనిగిరి కాదు, పీసీపల్లి మండలం కాదు, అటు ఎర్రగొండపాలెం కానీ ఎటైనా తక్కువలో వచ్చిందంటే దాంట్లో hundred percent failure, document document పక్కాగా ఉండవు సార్. డాక్యుమెంట్ పక్కాగా ఉండవు. నేను చెప్పేది లీస్ట్ ఐదు లక్షలు అంటే రిజిస్ట్రేషన్ అవుతుంది. దాంట్లో కూడా రాళ్ళు రప్పలు ఉంటాయి. బాగా వ్యవసాయం చేసుకొని బోర్లు, కరెంటు, ట్రాన్స్ఫార్మర్, తార్ రోడ్డు, మట్టి రోడ్డు, బాగా విలేజ్ కరెక్ట్ కరెక్ట్ రోడ్డు ఉందంటే రేట్ ఎక్కువ పెట్టుకోవాలి మళ్ళీ మనం.
ఓకే.
అది ప్రభాకర్ గారు.
మామూలుగా చెట్లు గుట్లు ఉంటే రాళ్ళు రప్పలు.
అదే సార్, ఇప్పుడు పీసీపల్లి మండలం ఉంది, పెచ్చర్లపల్లి మండలము. ఒక ఒకప్పుడు ఆడ రెండు లక్షలు లక్ష రూపాయలు కూడా వచ్చినాయి. ఇప్పుడు ఆ పీసీపల్లి మండలంలోనే పది లక్షలు ఉంది ఎకరం వచ్చి. అట్లా సార్ ఈ ప్రతి ఏరియాలో కూడా రేట్లు అనేవి పెరిగి ఉన్నాయి. ఇప్పుడు మీరే ఉన్నారు ప్రభాకర్ గారు, ఎకరము రెండు లక్షలు పెట్టుకున్నారు నాలుగేళ్ల క్రితము. అప్పుడేదో జంగిల్ ఉన్నది బాగా చేయించుకున్నారు. ఇప్పుడు మనకు ఆ రేటుకి కావాలంటే ఇవ్వరు కదా.
ఇవ్వరు.
అది సార్.
అదే ఇది చూసి నేను అనుకున్నాను. ఇది అయిపోయి ఒక రెండు మూడు సంవత్సరాలు అవుతుందా?
ల్యాండ్ అయిపోయి మూడు సంవత్సరాలు అవుతుంది. అది కూడా అసైన్మెంట్ ల్యాండ్. అది అది అసైన్మెంట్ ల్యాండ్, రిజిస్ట్రేషన్ ల్యాండ్ కాదు అది. ఇప్పుడు ప్రజెంట్ అయితే మనకి మీకు పక్కా రిజిస్ట్రేషన్ కావాలంటే లీస్ట్ ఐదు లక్షలు పెట్టుకోవాలా. అది సార్.
అసైన్మెంట్లు అయితే ఉన్నాయి
అసైన్మెంట్ అయితే ఉన్నాయి,
ఉన్నాయి కానీ రిజిస్ట్రేషన్ కావు.
అవి రిజిస్ట్రేషన్ అయితే హండ్రెడ్ పర్సెంట్ కావు ఇవి. అది సార్, ప్రజెంట్ అయితే రిజిస్ట్రేషన్ కావట్లేదు. అది సార్.
సరే, ఓకేనండి, అలాగే మంచి information.
thank you Prabhakar గారు, thank you very much.
Okay.